మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March twenty ninth two thousand twenty five very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. తొమ్మిది గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద ఆరు గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యారాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించి కనుక మనం చూసినట్టయితే కనుక ఈ కుంభరాశి వారికి సంబంధించి నవగ్రహాల వీక్షణ కన్యారాశి మీద ఉండటం. యాక్చువల్గా ఏంటంటే ఈ మెయిన్గా కుంభరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి అనేది సెకండ్ హౌస్లో జరుగుతుంది. ఇప్పుడు ఈ నవగ్రహాల దృష్టి అనేది ఎయిత్ హౌస్లో జరుగుతుంది. So sixth and eighth second and eighth houses, ద్వితీయ అష్టమ స్థానాలు రెండు కూడా పవర్ఫుల్గా రీఛార్జ్ అయి ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే కనుక మార్చ్ మంత్ నెమ్మది నెమ్మదిగా మార్చి పదిహేను, అలాగే తర్వాత ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అలాగా మంత్ ఎండ్కి వచ్చేసరికి ఫుల్గా సెకండ్ హౌస్ అనేది ఫుల్గా ఇక్కడ వీళ్ళకి రీఛార్జ్ అయ్యి ఉండటం. సో మెయిన్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఫైనాన్స్ పరమైన విషయాల్లో ఫైనాన్స్ పరమైన విషయాల్లో టేకింగ్ ఎనీ ఫైనాన్షియల్ డెసిషన్స్ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కుంభరాశి వారికి కనిపిస్తూ ఉంది. ఈ రాశిలో అక్కడ రవి కావచ్చు, శని కావచ్చు, రాహు కావచ్చు, చంద్రుడు కావచ్చు, ఎనీ ఫైనాన్షియల్గా కానీ ఫ్యామిలీలో కూడా sudden transformational house, eighth house is sudden transformational house. ఎప్పుడైతే అనవసరంగా ఈజీ మనీకి కనుక ఒకవేళ అల్ల ఇక్కడ మీరు కనుక ట్రై చేసి ఫైనాన్షియల్గా ఎయిత్ హౌస్ అనేది ఏంటంటే ఇక్కడ మనకి sudden sudden gain or sudden loss. But ఇక్కడ సెకండ్ హౌస్లో ఉన్న ఈ గ్రహాలు ఏవి కూడా జనరల్గా ఇక్కడ ఛార్జ్ అవుతూ సెకండ్ హౌస్లో ఫైనాన్షియల్ విషయాల్లో చాలా వరకు కూడా ఇక్కడ అప్ అండ్ డౌన్స్ కలుగు చేసేటట్టే ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ మెయిన్ సెకండ్ అండ్ ఎయిత్ ద్వితీయ అష్టమ స్థానాలు రెండు కూడా powerful financial houses, powerful finance houses ద్వితీయం అష్టమం అనేది. సో ద్వితీయ స్థానానికి సంబంధించి ఎయిత్ హౌస్కి సంబంధించి రెండు కూడా powerful money houses, finance houses అవటం వల్ల తప్పకుండా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనీ పరంగా ఫైనాన్షియల్ పరంగా తీసుకునే డెసిషన్స్ విషయాల్లో అంటే మీరు వద్దన్నా కూడా చాలా వరకు అనవసరమైన కొన్ని ఖర్చులు అనేవి కుటుంబ పరంగా ఏర్పడే ఆస్కారాలు క్రమక్రమంగా నెమ్మ పిల్లలు పిల్లల ఎడ్యుకేషను, లేకపోతే ఇంట్లో ఇంట్లో వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి, లేకపోతే ఇంకోటి ఇంకోటి కట్టడానికి సంబంధించి, అలాగా ప్రతిదీ కూడా ఒక లింక్ లాగా మార్చి ఎండ్ కల్లా సో మొత్తంగా ఫైనాన్షియల్గా ఇంట్రా బాబు ప్రతిదీ కూడా వచ్చేలా ఖర్చు అవుతుంది, ప్రతిదీ కూడా వచ్చేలా ఖర్చు అవుతుంది అన్నట్టుగా పరిస్థితులు ఉంటాయి. So plan your financial situations accordingly. Me financial సిచ్యువేషన్స్ని, ఫైనాన్స్ని అంటే ఇక్కడ మార్చ్ ఎండ్ వరకు, ఇక్కడ నుంచి మార్చ్ ఎండ్ వరకు, ఏప్రిల్ మే వరకు కూడా మూడు నెలలు కూడా మీ ఫైనాన్షియల్గా తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఆర్థిక పరంగా మీరు ఇన్వెస్ట్ చేసేవి కానీ ఖర్చు పెట్టేవి కానీ దేని మీద అయితే మీరు పెడుతున్నారో వాటి విషయాల్లో కొంచెం ప్రణాళిక, డెఫినెట్గా ప్లానింగ్ అనేది మాత్రం ఈ కుంభరాశి వాళ్ళకి ఉండాల్సిన అవసరం ఉంది. అది లేకపోతే మనీ అనేది అడ్వర్స్గా ఖర్చు అయిపోయే ఆస్కారాలు ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే అన్ని గ్రహాలు ఎయిత్ హౌస్ని చూడడం, పైగా ఇదే కాకుండా గురుడు చతుర్థం నుంచి, మళ్ళీ కుజుడు పంచమం నుంచి, ఇటు సంతానం నుంచి, అటు ప్రాపర్టీస్ నుంచి, ఇంటి గృహపరంగా ఒక పక్క సంతాన పరంగా, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా, ఇంకో పరంగా అన్ని కూడా ఎయిత్ హౌస్ చూడడం. Eighth house is the some యాక్చువల్గా ఎయిత్ హౌస్లో ఇన్ని గ్రహాలు చూడడం సమ్ ప్రతి విషయం కూడా కుంభ కుంభరాశి వాళ్ళకి సంబంధించి నవగ్రహాల దృష్టి మార్చి నుంచి క్రమక్రమంగా పెరుగుతూ పెరుగుతూ వెళ్తూ ఉండగా eighth house is the some house of some sudden up and downs, some ఇక్కడ మెయిన్గా సడన్ చేంజెస్.
సో ఇలాంటి యాంగ్జైటీ ఇంటెన్స్ హౌస్ని ఇన్ని ఎనిమిది గ్రహాలు చూడటం వల్ల జాబ్ చేంజ్కి సంబంధించి కావచ్చు, ప్రొఫెషన్గా తీసుకునే డెసిషన్స్ విషయంలో కావచ్చు, వ్యాపార పరంగా పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కావచ్చు, అండ్ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ప్రతిదీ కూడా ఏంటో వీళ్ళకి మనస్థిమితం లేకుండా ఉంటుంది. బట్ ఎయిత్ హౌస్ అనేది జనరల్గా ఏంటంటే ఎక్కువ డెప్త్లో ఆలోచించడం ప్రతిదీ కూడా. బట్ రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో దీనికి సంబంధించి చాలా వరకు వాళ్ళకి రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న రీసెర్చ్ దీనికి సంబంధించిన వాళ్ళకి, అండ్ సమ్ టైమ్స్ ఇన్హెరిటెన్స్ అంటే ఇక్కడ శుభగ్రహాలు చూస్తున్నాయి, పాపగ్రహాలు చూస్తున్నాయి ఎయిత్ హౌస్ని. శుభగ్రహాల వీక్షణ కలిసి వస్తే కనుక ఇన్హెరిటెన్స్కి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా పూర్వీకుల ఆస్తి కానీ, ఫ్యామిలీలో ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులకు సంబంధించిన ఏదైనా విషయాలు ఉన్నా, సో ఈ ఆస్తుల పంపకాలు వీటికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేకపోతే ఇంకా అదర్ ఎనీ ఫైనాన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి కొన్ని కొన్నిసార్లు ఎయిత్ హౌస్ రిలేటెడ్గా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కలిసి వచ్చే విషయాల్లో కావచ్చు, అంటే జాయింట్ అకౌంట్స్ అయినా, మీ లైఫ్ పార్ట్నర్ వెల్త్ అయినా, ఇన్లాస్ నుంచి వచ్చేదైనా, శుభగ్రహాలు దృష్టి ఉంటే వీటిల్లో మీకు బాగానే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. బట్ ఇక్కడ పాపగ్రహాలు చూస్తున్నాయి, సో కొన్నిటి వల్ల లాసెస్ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా ఏదైనా సరే ఎయిత్ హౌస్ అనేది మనకి చాలా యాంగ్జైటీని, స్ట్రెస్ని, స్ట్రెయిన్ని కలిగించేది. కాబట్టి మెయిన్గా ఇక్కడ వాహనాలు నడిపే విషయంలో అయినా, కొనుగోలు అమ్మకాల విషయంలో అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా టెన్షన్, ప్రతి విషయం టెన్షన్తో నడుస్తూ ఉంటుంది వీళ్ళకి. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా కొంచెం ఇక్కడ మీకు ఫైనాన్షియల్గా ఏదన్నా డిస్పోజ్ చేసినా, ఏదన్నా అమ్మినా మీకు పెద్దగా వచ్చి లాభం మీద పడే ఆస్కారాలు కూడా, ఫైనాన్షియల్గా డబ్బులు వచ్చి మీద పడే ఆస్కారాలు కూడా మనకి ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాల వల్ల పెద్దగా కనిపించట్ల. కాబట్టి ఎనీ ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇలా వీటి విషయాల్లో కొంచెం మార్చ్ థర్టీ ఫస్ట్ నెమ్మదిగా, అలాగే ఏప్రిల్ మే కూడా కొంచెం ఆగి ఫైనాన్షియల్గా ఇంకేదైనా డెసిషన్స్ తీసుకోవాలనుకుంటే కొంచెం టెన్షన్స్ తగ్గాక డెసిషన్స్ తీసుకోవడం మంచిది. సో ఏదైనా పెద్ద పెద్ద డెసిషన్స్ ఫైనాన్షియల్గా మీరు తీసుకున్నట్టయితే అవి కుదిబండల్లాగా ఈ మూడు నెలల్లో మారే ఆస్కారాలు మీకు ఉంటాయి. హెల్త్ని కాపాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎయిత్ హౌస్ మెయిన్గా represents, mainly represents eighth house is health. Health fluctuations అనేవి ఉంటాయి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ దాటిన వాళ్ళు కంపల్సరీగా ఒకసారి టెస్ట్ ఏమన్నా జనరల్ టెస్ట్ చేయించుకోవడం తప్పే లేదు. మీ ప్రాపర్ ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ విషయం కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి నడవడం, differentiation of food, different different foods పడేవి పడనివి అన్నిటినీ ఆల్ మిక్చర్ లాగా పిల్లలకి సెలవులు అనడం, లేకపోతే ఇంకోటి వదనో ఇంకోటి వదనో ఇక్కడ ఎక్కువగా ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ విషయంలో కూడా ఒక ప్రాపర్ ఇది లేకుండా తీసుకునే ఆస్కారాలు ఉండటం వల్ల కూడా హెల్త్ ఇంపాక్ట్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో సెకండ్ హౌస్ రిలేటెడ్గా సెకండ్ హౌస్ నుంచి ఇక్కడ ఎయిత్ హౌస్ ఎన్ని ప్లానెట్స్ వస్తున్నాయి కాబట్టి ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ విషయంలో కూడా ప్రాపర్గా చక్కగా ఒక ఏదైతే మీరు ఒక టైం టు టైం మీరు జనరల్గా మెయింటైన్ చేసుకుంటూ ప్రాపర్ ఫుడ్ మెయింటెనెన్స్ ఉందో అలాంటివి చేసుకుంటూ ఉండటం వల్ల ఇబ్బంది ఉండదు. కలగా పొలగంలాగా ఇవాళ ఒకటి రేపు ఒకటి అదొకటి ఇదొకటి అన్నట్టు అన్ని కలిపి మిక్చర్ లాగా కారాలు కారాలని స్పైసీ ఫుడ్ అని ఒకరోజు ఫ్రైడ్ ఫ్రైడ్ ఫుడ్స్ అని జంక్ ఫుడ్స్ అని ఇలాంటివి ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్గా తీసేసుకుంటూ ఉంటే కనుక నెమ్మది నెమ్మదిగా మార్చి అలాగే ఏప్రిల్ మే డెఫినెట్గా హెల్త్కి ఇంపాక్ట్ అవుతుంది. సో ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో యాంగ్జైటీ రిలేటెడ్గానే మీకు ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. ఎప్పుడన్నా ఈ పాయింట్లో మీరు ఏమైనా డాక్టర్ వెళ్ళినా ముందు నీ స్ట్రెస్ తగ్గించుకోమ్మా, నీ స్ట్రెయిన్ తగ్గించుకో, ముందు ఆలోచనలు తగ్గించుకో అంటారు. డెఫినెట్గా ఇదే మాటలు చెప్తారు, అదే నేను చెప్తున్నాను. సో కాబట్టి ఇవన్నీ కూడా స్ట్రెస్ రిలీజ్, స్ట్రెస్ మేనేజ్మెంట్, చక్కగా మెడిటేషన్ చేసుకోవటం, ఒక రోజుకి ఒక నలభై నిమిషాలు చక్కగా మీకు మంచి ఉపాసన మంత్రం ఏదైనా ఉంటే ఆ ఉపాసన మంత్రం జపం చేసుకోవటం, చక్కగా ఎక్కువ మెడిటేషన్లో కానీ ధ్యానంలో కానీ చక్కగా ఏదైనా మంచి మంత్రం కానీ జపించుకుంటా స్ట్రెస్ని తగ్గించుకొని టెన్షన్ జోన్లోకి అవగాహన లేని విషయాల్లోకి ఏలెట్టడము, ఎక్కువ స్పీడ్తో కానీ వాహనాలు డ్రైవ్ చేయడం, సాహసోపేతమైన విషయాలు సాహసాలు చేయడానికి కూడా ఇది మంచి టైం కాదు అని మాత్రం గుర్తించండి. సో కాబట్టి కాన్షియస్గా ఉంటా చక్కగా ముందుకు వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ కుంభరాశి వాళ్ళకు ఉండవు. సో నవగ్రహాలు ఒకే రాశిని చూడడం మరి మన ఎక్స్పీరియన్స్లో కూడా ఫస్ట్ టైం ఇది, మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. సో ఎలా ఉంటుంది, వీటి ఇంపాక్ట్ ఏంటి అనేది తర్వాత కూడా మనం చేసుకుందాం దీని ఇంపాక్ట్ గురించి. సో వీక్లీలో కూడా చెప్పుకుందాం ఇంకా నెక్స్ట్ ఎలా ఉండొచ్చు ఏంటి, ఇంకా ఏమైనా కొత్త పాయింట్లు దొరికితే. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.